Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog.
Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So అందరు ఎలా ఉన్నారు?
అయితే బాగున్నాము.
మేమైతే బాగున్నాము. సో టుడే బ్లాగ్ ఏంటంటే త్రీ ఫోర్ డేస్ నుంచి బయటికి వెళ్ళేదానికి కూడా లేదు. కూడర్లు అయితే వర్షం అంటే ఒక హాఫ్ అన్ అవర్ బాగుంటుంది, వన్ అవర్ పడుతుంది.
మళ్ళా పడుతుంది.
పొద్దు నుంచి పడిన దానికి మధ్యాహ్నం దాకా పడుతుంది, మధ్యాహ్నం నుంచి పడుతుంది. అసలు ఏదో బంధువులు అన్నా కానీ ఫోన్ చేసన్నా మళ్ళీ వచ్చారు కానీ ఈ వాన ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుంది మాకు తెలియదు.
మధ్యాహ్నం అయితే కొద్ది
ఆ రకంగా ఉన్నది. ప్రసన్న స్వార్థం బుద్ధి కాబట్టి బట్టలన్నీ ఉతుక్కునింది, రెండు దన్నాలు ఉతుక్కుంది గాయస్. నాదైతే అక్కడ చూడండి, అదనలా అవి కనపచ్చినా చూడు, ఏడ స్వెటర్ ఆడా, ఏడ గుడ్డలు ఆడా
నువ్వే కదా స్వెటర్ వేసుకుంటావు చలికిని.
వేసుకుంటా. సరేలే వచ్చా కదా షాప్ నుంచి వచ్చాను.
వాన పడితే కూడా చలి పెడుతుందంట, చిన్న చలి.
అవును నేనైతే చెప్తాను, నేనైతే చలికైతే నేను అస్సలు తట్టుకోలేను. నా ఫ్యాన్ ఇప్పుడు ఒక్కరంత చలి పెట్టిందనగా తేటి చీటీలు కరసని కూడా ఫ్యాన్ ఆఫ్ చేసి అమ్మనుకున్నా నేను. అది ఆ రకం నాది. మనము పల్లెటూరు వాతావరణం పెరిగినాం కాబట్టి ఆ లెవెల్లోనే వెళ్ళిపోతాం. టౌన్ మార్గం ఇప్పుడు చేరినాం కాబట్టి ఆ నుంచి ఎక్కడికి వచ్చేది కొద్దిగా టైం పడుతుంది. అంతే అలా ఎన్నో స్వార్థం బుద్ధి కాబట్టి రెండు ధన్యాలు బట్టలు ఆరేసేసి సరేలే నీ మనస్ఫూర్తిగా చెప్పు.
అవి సరిపోయినాయి, అవి సరిపోయినాయి. ఇంకా నీ ప్లేస్ లేదు ఆరేసేదానికి.
నా బట్టలు మామూలుగా అయితే డైలీ ఒక జత వేసుకొని పోతా కదా,
అవును.
ఇప్పుడు ఎన్ని రోజులు వేసుకుంటున్నాను?
అబ్బా
రెండు రోజులు వేసుకుంటున్నాను.
అవును, మహేష్ పాపం రెండు రోజులు వేసుకుంటున్నాడు. అంటే ఆయన మట్టిలో ఏం మొలకాడు ఏం రాలా కదా పిల్లోడు మళ్ళీ పాపం.
నేను షాపుకి పోయేసి వచ్చానే షాపుకి పోయేసి వచ్చానే ఒక రెండు అట్ట రెండు బట్టలు నీట్గా అరేంజ్ చేసుకొని అటు పెట్టుకొని మళ్ళీ పెద్ద రెడీ చేసి పోతా ఉంటా.
ఈ వాన పడుతూనే ఉన్నది, ఏడారేయాలి ఆరేసినా కూడా మళ్ళీ చల్లగా ఉన్నాయి.
ఇంకో ధాన్యం తీసుకొచ్చుకొని ఇంకో తాడు తీసుకొచ్చి దాన్ని పెట్టి నాయి బియ్య బట్టలు ఆరయ్యే అంటే
ఎక్కడికి ఈ వానకి మళ్ళీ నేను ఎక్కడికి వచ్చి తీసుకొచ్చుకోవాలి చెప్పు, నువ్వు చెప్పా.
ఏమన్నా అంటే చాలు నేను రాలేను, నువ్వు వచ్చేటప్పుడు షాప్ నేను తీసుకురాని. ఇంటికి వచ్చానే చిన్న కోపం అగ్గి మండలంగా లేచదు.
ఇంకా నేను ఒక్కదాన్నే, నేను పోలేను.
అది ఇంటికి వచ్చేరా
నేను కనిపించలే, ఆడ ఆడ పెట్టిన ఫోన్.
చూడు ఇదో ఇంక చాలా ఇంక మాట్లాడు చెప్పు, ఇంక మాట్లాడు, ఇంక గమ్మంటా సైలెంట్గా ఉంటా కదా.
ఆడేందో నేనేందో చిన్న బుడంకాయ ఎలా ఉన్నాను, నువ్వేమో నాయే సరిపోయినాయి, నీ ఆడారేయాలో చెప్ప.
నువ్వు ఉండేది అంతే. మళ్ళీ
రెండు దన్నాలు ఇంకా ఫుల్ అయిపోయినాయి, ఆడ మీద మీద వేసినారా చూపించారు అందుకంటే.
చూడు సోగా చూడండి స్వార్థం. నాకు అందుకనే నువ్వు చేసే ఒక్కొక్కసారి పనుల్లో పిచ్చ కోపం వచ్చేది నాకు, చిన్న కోపం అయిపోయింది
నాకు కూడా కోపం వచ్చింది
వచ్చేది. ఏదన్నా
చూడు, వీటి నుంచి ఒక రొంత కూడా గ్యాప్ లేదు చూడు, అంత గ్యాప్ లేదు.
అంటే గ్యాప్ ఇప్పుడు సర్దేసింది, గ్యాప్ సర్దేసింది.
ఈ కొంచెం చూడండి, ఈ బట్టలు సరిపోతాయా?
ఎందుకు జరిగా
చూడు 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 చూడు, ఇట్టు కూడా పెట్టినా ఆఖరికి.
చూడు నీ అన్నీ ఉతుక్కునింది. నా పాపము షాపుకి వెళ్తాడే, ఒక రొంతన్న జాలి దయ ప్రేమ కరుణ ఇవన్నీ కూడా మర్చిపోయినాము లేకనా.
కరుణ అన్ని అంటే అన్నీ ఒకే పరి ఉతికి అంబేసేయాలా?
ఇప్పుడు చూడు ఇవి ఎన్ని రోజులైంది?
Two days.
అత్త వచ్చింది ఎన్ని రోజుల?
టూ.
ఆదివారం వచ్చింది. ఈరోజు ఏం వారమా?
సోమవారం.
సోమవారం. సోమవారం అంట, సోమవారం. నాలుగు రోజులు అయినది. ఇవి దాంట్లో పెట్టచ్చు కదా కవర్లో తీసి.
నువ్వేం చెప్పావు సార్? ఓ సార్
ఆడ కొత్త దుప్పటి తెచ్చిన ఇట్రా.
చెప్పేది నా చెప్పేది నువ్వేమని చెప్పినావు?
ఏమని?
ఇది తెచ్చేసి అది వద్దు తీసేసి ఇది పెడదాము అని చెప్పినావు. సరేలే అని చెప్పి నేను అక్కడే పెట్టేసి
సరేలే, ఏది ఇది ఉన్నది, ఇదంతా మాసిపోయింది. ఇది కూడా నెక్స్ట్ జనవరి ఫస్ట్ సంక్రాంతి వచ్చినది కదా, అందుకనేసి మొత్తం ఇవన్నీ బట్టలు గిట్టలు అవన్నీ తీసేసి నీట్గా నిన్ను ఉతకాల నాయనా, మంచి సులభ కూడా తీసుకొని.
తీసేసి ఉతకాల. అదంత పెద్దది నాకు బరువు, నేను ఎత్తలేను.
నువ్వు ఎత్తలేవు, అర మాటలు అయితే మాట్లాడుతుంది.
తొట్లో దిగా ఉన్నారు
అరే నిన్ను ఇట్ట ఇటు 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 దగ్గర అరే అచ్చా పైన అచ్చ మితిపోయినా సరిపోతుంది.
చూడు ఎంత ఉన్నది చూడు ఇది.
తప్పదమ్మా, ఏం చేయాలా, పండుగ వచ్చినది సంవత్సరానికి ఒకసారి. అవును, నీట్గా శుభ్రంగా పెట్టుకోవాలి ఇల్లు గిల్లు అలానే పెట్టుకోకుండా ఎట్టా. ఇదే మర్చిపోయింది, నేను కొత్త దుప్పటి తెచ్చినలే తీసుకురా చెప్తా. ఆడున్నా చూడు లాస్ట్లో.
అది వరచా అవి గూళ్ళు అవి లేవు కదా పెట్టుకునేదానికి, అందుకని ఉతికినటువన్నీ అటుపక్క బాక్స్ ఉంది కదా, అంటే మనం తీసుకొచ్చినాం చూడ అవి, వాటిలో ఉతికినటువన్నీ దీంతో మాసినటువన్నీ దీంతో.
అది ఆ పక్క లాస్ట్ బాక్సులు. అవును, అది ఇవన్నీ నాయి.
ఇవి మహేష్కి మాసినటువన్నీ
చూడు ఎన్ని ఉన్నాయి, అట్టపెట్టి ఫుల్ అయిపోయింది.
అంతే
ఏమో అంతేం ఇంకెంత.
ఫుల్గా.
దీని కవర్ది, ఇది ఈ కవర్ది
అది ఇప్పుడు పరుచుకో, ఇది పెడదామా?
అది బరిసే, దీనిపైన ఇది బరిసేస్తా, ఎందుకంటే కొద్దిగా మాసినట్టుగా ఉన్నది.
ఇది జారుతుందేమో, జారుతుంది.
ఏది అయితే మళ్ళీ ఏం కాదులే, ఏం జారదులే, చూద్దాం ఒకసారి ఏది చూద్దాం ఉంది. అది ఆ కవర్లో పెట్టేద్దాం, అది ఆ కొత్తది ఒకటి ఆ పక్కనే ఉన్నది లాస్ట్లో.
దుపట్ట ఆడబెట్టు, దుపట్ట నువ్వే తెచ్చింది నేను కన్నా.
అవును అవును, కోవిడ్ నుంచి. సో గాయస్, ఇవి నేను ట్వంటీ త్రీ అంటే లాస్ట్ ఇయర్లో కోవిడ్ నుంచి వచ్చేటప్పుడు ఇవి తీసుకోవచ్చిన. ఇవి దుపటి, ఇది నాదే, అది నేను తెచ్చింది, ఇది నేను తెచ్చింది, నిన్ను కూడా నేను తెచ్చుకుని ఇరవై మూడులో. ఏం చేద్దాం చెప్పా, బాగా మడతాలా, బాగా మడత వేయాలా,
మడత మడత
మడత ఇదో ఇది ఎటకారం పని ఉండి తీట్రా, నేను మడతేస్తారా.
అది అట్టే పడుకుంటా.
పరుగు కింద పనుకో. ఈ వర్షానికి కింద మాకు చల్లగా, అసలే ఏసీ కూడా అక్కర్లే అట్టున్నది మాకు చలి.
చిన్న చల్లి
చిన్న చలి. కొద్దిగా మేము ప్లాన్ అనుకున్నాము సంక్రాంతికి, కొద్దిగా చెప్పకూడదు, చెప్పినా అనుకో కిక్ ఏమి ఉండదు. తర్వాత నిదానం నిదానంగా ఒక్కొక్క పని ఒక్కొక్క పని చూసుకుంటే చూసుకుంటే తర్వాత మళ్ళీ చూద్దాం. అమ్మా
మడతేసి పెట్టుకో, మళ్ళీ ఎత్తి పెట్టుకో.
అవును ఎత్తి.
ఏమే కష్టపడినాయి కాబట్టి నాకు తెలుసు, అవసరం లేదు.
ఇంకేం కలర్ లేవు, పింక్ కలర్ తెచ్చావే.
ఇది నాకు నచ్చింది నేను తెచ్చుకుంటా, నీకు నచ్చింది నేనేందుకు తెచ్చానా? ఏ నువ్వేమన్నా పెళ్ళిగా ఆయన ఫోన్ చేసి మాట్లాడతాను నీకు తెచ్చేదన్నమాట మమ్మీ. అదే కానీ ఫోన్ చేసి మాట్లాడతామని అంటే పానీ డబ్బా నా లవర్ తెప్పింది అంటే.
అబ్బా నీ ఓవర్ యాక్షన్ మాట్లా ఆపు.
అవును, ఎవరైనా అంతే. నేనైతే లవ్ మ్యారేజ్ చేసుకోలే కదా. లవ్ మ్యారేజ్ చేసుకుంటే అప్పుడు చెప్తాను, ఏ చెప్పు మమ్మీ. ఇప్పుడు మమ్మీకి ఏం ఉండదు, ఏ చెప్పంది నాకు
అబ్బా ఎప్పుడు? అప్పుడా ఇప్పుడా?
పెళ్ళి కాదు. అప్పుడైనా అంతే ఇప్పుడైనా అంతే, ఏం భయమా? మనం ఎప్పుడు ఆడిందంటే
నువ్వంటావు ఎప్పుడైనా.
అవును ఏమంట.
దుప్పటి షాప్లో కూడా పనిచేసిండు మహేష్, అందుకే నేను నీట్గా మడతేస్తాడు.
అవును, నేను ఇదే అని కాదు, ఏ పనైనా నీట్గానే చేసుకుంటాను నేను, నిదానమైన బాధలే. పడిందే.
ఏం బల్లా వాన పడుతుంది ఇంకొద్దిసేపు ఉంటే. ఏ ఎక్కడ కాదే
మేమంతా ఫారెన్ కంట్రీస్, అరబిక్ కంట్రీస్.
అబ్బా
నీ మాదిరి ఆడలేవు చటర్లే.
ఎవరు ఉండిందా?
ఎవరా ఒకసారి వీళ్ళు ఊరు చూపించా, అప్పుడు మాట్లాడండి.
నువ్వే. ఏంది మీ ఊరు?
చూసింటారు, అందరు చూసింటారు, ఊరు ఇల్లు ఇల్లు అన్నీ చూసింటారు.
అవును చూసినారు. ఏమి
అదే నేను అంటున్నాను, మీ ఊరు చూపించా ఒకసారి చూద్దాం.
చూపి ఏమి
ఏ ఊరు అంటే వద్దులే, ఊరు చెప్పకూడదు, రాయపేట దగ్గర చూపించా.
ఇక్కడ అసలు ఏం బాగాలేదు అసలు.
దీని కాదు ఫారెన్లో ఉండింది ఆడ.
నువ్వు నన్ను ఎక్కిరిస్తున్నావు కానీ
ఎక్కిరికి నిన్న ఏమే ఆమె నువ్వు అందగత్తే
అందుకత్తి కాదు, నువ్వు చేసుకుని తెలీదు. అబ్బా ఇప్పుడే
చూడా,
తగిలించుకో, అటుగా అటుగా కడిపోయిన బ్యాగ్ కొద్దిగా పైకి పెట్టి తగిలించుకో.
అవసరం లే. ఇది అలా ఉంటుంది, నిదానంగా చేసుకున్నా నీట్గా చేసుకున్నా.
ఏం నువ్వు తెల్లగా కనిపిస్తున్నావే?
నేను అందగానే కాబట్టి తెల్లగానే కనిపించా.
అబ్బా చేసిన చెప్పు నిజంగా.
సో గాయస్, కసు కసు దోయాలంటే అట్ట ఈ నుంచి ఇక్కడికి వచ్చేస్తా పెట్టేస్తుంది అంతే.
ఆన్ చేయలా ఆన్ చేయలే నేను వీడియో.
ఆయన చేయలేదు, చేస్తాను పోతాం. నీకు చెప్తాం మొహం నీకు.
అబ్బి కింద చూ తీసేస్తానంటే దాని మీదే పరిచావా?
ఇంకా బాగుంటుంది. అబ్బా,
సో గాయస్ చూడండి, ఇప్పుడు దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది అంటే
ఏమని దుప్పట్లు బాగా మడతేసే వాళ్ళమని.
నా పని ప్రసన్న పని నిదానమైనా కానీ ఎలా నీట్గా ఉంటుందో, ఎలా ఉంటుందో చూడు. అదంతా మట్టి మట్టిగా అలా ఇలా ఉండి ఎంత డస్ట్ ఉంది మొత్తం అంతా క్లీన్ చేసేసి చూడు. కొత్తది నేను తీసుకొచ్చినాను, ఇది ఇది పెట్టేసిన చూడు, చూసేదానికి కూడా నీట్గా ఉన్నది అలా.
నువ్వే తీసుకొచ్చినావు, మేము తీసుకొచ్చినా అని చెప్పలా.
మరి నువ్వు నువ్వు నువ్వా నువ్వా నువ్వు అంట
బాబా అమ్మా, గడ్డం పోతుంది.
ఏమనుకున్నావు అంటే ఇవన్నీ వర్షం ఇంకా త్రీ ఫోర్ డేస్కు సరే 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 వర్షం తగ్గిన తర్వాత ప్రసన్నకి పని అది.
ఎండగాయలు బాగా.
నీకు కాదు సార్ ఎండేమే కాసిన కాడికి ఎండ కాయదు, కాదు సార్ నిదానం కాదు సార్. నీకు చెప్తారా వర్షం పడిందా నీకేమన్నా చెప్పిందా?
సరే సరే రా, ఇంక బిన్నా బిన్నా ఇట్రా, నాకు కొద్దిగా పని ఉంది, ఇట్రా ఫోన్ తీసుకు బిన్నా. నేను నిద్ర
అందుకని నువ్వు ఫోన్ చూడు, నీ కుక్క తెలివి నా దగ్గర ఉపయోగం కాదు, చిక్కిపోతావు ఎప్పుడైనా చిక్కిపోతావు.
ఫోన్ నీ దగ్గర ఇచ్చాడు, పడుకున్నావు అనుకున్నా. కిక్కిచి
అదే అబ్బా సూపర్గా ఉన్నది, బాగున్నది.
మెత్తగుండ్లా రెండు వేసే తెలుగు బాగున్నది కలర్ కూడా దుప్పటి.
అబ్బా ఏమన్నా మన సెలక్షన్కి కైసా హై అచ్చా లగ్తా హై.
బా
వద్దులే మళ్ళీ నేను బాగుండు. బా బా తినేసి అన్నం గిన్నం తినేసి కొద్దిసేపు ఉండి అలా సరేలే.
తెలుగు మాట్లాడు.
సో హాయ్ చూడండి, సొమ్ము ఒకటితే సోకు ఒకటిది అంటారు కదా, చూడు ఇప్పుడు నేను మొత్తం అంతా నీట్గా తీసేసా.
మెత్తగున్నది.
బాగున్నది అసలు, క్లాత్ కూడా హైలైట్గా ఉన్నది, గుడ్డ ఇది. ఏమన్నా నా సెలక్షన్ పర్లే. నీకు అప్పుడే నిద్ర వచ్చింది. ఏం పొద్దునుంచి అంతా నాటి దున్ని కూలోళ్ళకి కదా పనులు చేసి అన్ని పెడతా చూడు, ఆ మనుకోన చల్లంగా ఇప్పుడు
నేను తెల్లే నిద్రపోయినా ఇప్పుడు.
ఏడాడు బోకులు అన్నీ ఉంటాయి చూడు, ప్లేట్లు గిన్నెలు అవన్నీ. ఏ నిజంగా చెప్పు,
ఏ
ఇప్పుడు తిన్నాడు కానీ మధ్యాహ్నం కానీ కడిగినావా? అయ్యి అబద్ధాలు ఆడకాక మమ్మీ, అబద్ధాలు ఆడినారనుకో ఆడపిల్లలు పడతారు నీకు.
మధ్యాహ్నం తిన్నట్టు కడిగినాయి వాణి.
<laughs> అబద్ధాలు తగ్గించుకోవాలి ఇంకా పిల్ల.
నువ్వు కూడా అబద్ధాలు నువ్వు ఆడొద్దా ఫస్ట్ అబద్ధాలు నాకన్నా.
నాకు ఆడపిల్లలు, నేనేమో అబద్ధాలు ఆడను, నాకు ఆడపిల్లోళ్ళే చాలు, వాళ్ళే బెస్ట్ బెస్ట్ బెస్ట్.
అబ్బా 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 అబ్బా.
ఆడపిల్ల అదేంది అంటారు కదా ఇంటికి మహాలక్ష్మి అన్నట్టు. ఫస్ట్ కూడా మీరు కూడా కామెంట్ చేసి నాకు కూతురే పుట్టాల.
ఫస్ట్ నాకు కూతురే కావాలి అంతే. వాళ్ళైతే అంటే కూతురు అంటే ఒక తండ్రికి ఎక్కువ ప్రేమ ఎక్కువ. ఎవరికైనా అంతే. నేను చాలా మంది చూస్తున్నా కదా, మామూలుగా ఎవరికైనా షాపింగ్ చేసుకునేటప్పుడు అలా ఎలా ఉన్నా కూడా ఎక్కువ అంటే ఆడపిల్లలంతా డాడీ లవర్స్, బాయ్స్ అంతా లవర్స్, అది అంతే అలా ఉంటుంది. అందుకని ఏమున్నది ఎవరు పుడితే ఏమన్నా చెప్ప.
నీకెవరు కావాలా?
నాకు పాపే కావాలి, నా పాప అయితే బాగా ఇష్టం. బయలుదేరేటప్పుడు అయితే ఫోన్ చేశాను, కొద్దిగా అన్నం చల్లగా ఉన్నది, పొద్దున్నే పులిహోర చేస్తానని చెప్పింది. వచ్చే తల్లి చూడు పులిహోర చేయలే ఏం చేయలే. ఇప్పుడు కూడా మళ్ళీ మాతో చెప్పింది. మీరైతే చూసినారు కదా ఏమని చెప్తున్నది, ఎంత దౌర్జన్యంగా మాట్లాడుతున్నావు నువ్వు. ఎవరు అడ్డం వచ్చినారా?
పప్పు ఊరగాయ ఉన్నది, ఈ చిప్స్ ఏమీ ఉన్నాయి. మళ్ళీ ఎందుకో ఇద్దరు మనుషులకి అని చెప్పేసి చేయాల.
ఇద్దరు మనుషులకైనా చేసుకుంటే తినొచ్చు అరువుగా. ఒక ఐదారు మంది ఉంటే వాళ్ళు ఇంకా చేయలేరనే దానికైతే పద్ధతి ఒక వేరే. కానీ ఇద్దరుండి దాన్ని చేసుకునే దానికి నీట్గా చేసుకొని తినొచ్చు.
మళ్ళీ అప్పుడప్పుడు చేసుకున్న
ఏమో బరువు మోసినట్టుగా ఉన్నది నీకు కదా,
పొడి పొడిగా వస్తుంది.
పొడి పొడి కంటే
చేసుకునేది అయితే ఇది గట్టిగా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye. చెప్పు బాయ్ చెప్పు. ఏమి గమ్మ చూస్తున్నారా?
బాయ్.
<laughs>